Kiran T V ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం మాడుగుల విలేజ్లో ఉన్నాం. మనతో పాటు రైతు జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. జైపాల్ రెడ్డి గారిని అడిగి తన ఆవులు పాలు ఇవ్వడానికి కానీ ఆరోగ్యంగా ఉండడానికి కానీ కారణం ఏంటి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ మీరు ఎన్ని రోజులు అయింది సార్ dairy farm మెయింటైన్ చేస్తా?
దానితో అంటే ఐదారు నెలలు అయింది సార్.
ఐదారు నెలలు అయింది. ఆహాహా. ఇది ఎప్పటి నుంచి వాడుతున్నారు?
ఆరు నెలలు. ఇది ఒక ఫస్ట్ స్టార్టింగ్లో మేము కొంచెం తెలియక వాడలేదు.
Okay sir.
అందుకు కొంచెం జనాల అడ్వర్టైజ్మెంట్ కనుక్కొని రెండు మూడు నెలలు మూడు నెలలు అయింది సార్.
వాడబట్టి ఎలా ఉన్నాయి సార్ పాలు అన్నీ?
పాలు మంచిగా బెనిఫిట్గా ఉన్నాయి. కొంచెం చిక్కదనం, ప్యాటు, ఎస్ఎన్ఎఫ్ అన్నీ పెరిగినాయి సార్.
అన్నీ పెరిగాయి సార్. అంటే ఎట్లా సార్, మేత బాగా మేస్తున్నాయా?
మేత విలేజ్ అంతా మంచిగానే మేస్తుంది సార్. దీని ఏం పా పాలతలేదు.
మంచి సార్ ఇది మీకు ఎట్లా తెలిసింది సార్, ఎవరు చెప్పారు?
dairy farm కాడికి బూత్ కాడికి పోయినప్పుడు కొంచెం అక్కడ మాట్లాడుతుంటే తెలుసుకొని, మరి ఏం ఎట్లుందిరా మీ పశువులు, మరి మేము వాడాలన్నా వద్దంటే Aditya mineral mixture వేస్తురా, మరి ఏందిరా మాకు పా ఓ చెప్పలేదు అది ఇది అని తెలుసుకున్నాం.
ఆది ఆదిత్య mineral mixture తెలుసుకున్నారా?
తెలుసుకుంటే అక్కడ మీరు వాడి చూడండి ఒక నెల మీకే తెలుస్తుందని చెప్పారు సార్.
చెప్పారు. చెప్పిన తర్వాత వాడారా?
వాడాం సార్, కంటిన్యూగా వాడుతున్నాం సార్.
వాడారు. మీ ఊరు పాలబూతులో చెప్పారా ఇది వాడమని?
వాడమని.
Okay sir. So ఇది వాడిన తర్వాత సార్ పాలు అంటే ఇంతకు ముందు ఇప్పుడు తేడా గమనించారా?
తేడా అంటే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లీటరు మధ్యలో ఆవుకు కూడా మంచి బెనిఫిట్ ఉంది సార్.
బెనిఫిట్ ఉంది. ఇది ఎంత ఇస్తున్నారు సార్ రోజుకి కప్ప?
రోజుకు ఇంట్లో కప్పు ఉంటుంది సార్, దాన్ని వాడమని చెప్పారు.
దాని కప్ప ఎలా ఉన్నాయి సార్? స్మెల్ అంతా మంచిగా ఉందా?
స్మెల్ మస్తు మస్తు ఉంది సార్, మంచిగా ఉంది.
మస్తుగా ఉంది,
ఇంత ఇంతకుముందు దానికన్నా ఈ కంపెనీ బాగుంది సార్, వేరే వెరైటీగా ఇష్టంగా.
బాగుంది. ఇష్టంగా తింటున్నాయా సార్?
అంటే మేము ఇంకా దీన్ని ఒకటే మూత వాడుతున్నాం, మంచిగా కొంచెం ఇంట్రెస్ట్గా తింటున్నాయి, ఇంకేం పెట్టకుండా.
మంచి ఇంట్రెస్ట్గా తింటు. ఓకే ఓకే. హీట్కి వస్తున్నాయి సార్? ఎదకు వస్తున్నాయి టైం
వంద రోజులు, మూడు నెలల వంద వంద రోజుల లోపల అటు ఇటు మధ్యలో వస్తున్నాయి సార్.
వస్తున్నాయి. అంటే దీంట్లో మేత కూడా బాగా మేస్తున్నాయా?
మేత మేస్తున్నాయి, అంత బెనిఫిట్ ఉన్నాయి.
ఆకలి
కొంచెం జ్వరాలు కూడా ఏం అనిపిస్తలేదు సార్.
ఏమనిపిస్తలేదు?
సుస్తు డిగ్రీ ఈ పర్సంటేజ్ ఇటు కానీ జ్వరం కానీ ఏం కనిపిస్తలేదు సార్, కనిపిస్తలేదు.
ఏం కనిపిస్తలేదు. ఓకే, ఆరోగ్యంగా ఉన్నాయి.
ఆరోగ్యంగా ఉన్నాయి. ఎంతో జర కొంచెం ఈకు ఉండేది సార్.
ఇంతకుముందు పడుకుంటే లేచేట్టు కాదు కదా,
కొంచెం అంటే నా హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ వీక్గా ఉండేది.
వీక్గా ఉంది.
కొంచెం ఇది వాడిన తర్వాత మంచిగా మాకు బెనిఫిట్ అనిపిస్తుంది.
పైకి నీట్గా లేస్తున్నాయి, పైకి
లేస్తున్నాయి, మోషన్ కూడా మంచిగా సాపు, డైజెషన్ కూడా మంచి సాపు ఉంది సార్.
మోషన్ కూడా డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఓకే, అంటే ఇందులో శతావరి అనే హెర్బల్ ఉంటుంది, మిగిలిన వాటికి ఇదే తేడా.
తేడా
అందుకే రైతులకి మీరు వాడారు కాబట్టి మిమ్మల్నే తెలుసుకుంటే వేరే రైతులకు కూడా చెప్తారు. ఇందులో ఖరీదైన విటమిన్స్ మినరల్స్ ఉంటాయి జైపాల్ రెడ్డి గారు. అందుకే మీరు ఇందాక ఏవైతే చెప్పారో బాగా హెల్తీగా ఉన్నాయి, పాలు బాగా వస్తున్నాయని, అవన్నీ ఖరీదైన ఉండడం వల్ల మీకు ఆ రిజల్ట్ వస్తుంది.
అదే అవును సార్, అది కొంచెం పర్సంటేజ్ మీద ఎక్కువ అక్కడ ఇచ్చుకోము, ఇంట్లో కలుపుకో కంట్రోల్ అవుతుంది.
మీకు కంట్రోల్ సార్. అవునవును.
కొంచెం ఏం చేస్తారు, పర్సంటేజ్ తగ్గించి మళ్ళీ యూత్గా డెబ్బై మాదిరిగానే పొడి మాదిరిగానే కనిపిస్తుంది. అందులో పర్సంటేజ్ మాకు ఎట్లా ఇస్తారు సార్ ఆ కంపెనీ వాళ్ళు, తగ్గించి డెలివరీ చేస్తారు.
ఇస్తారు. అవును, చేస్తారు. అవును అవునవును.
అది మాకు తెలుసు సార్ అవన్నీ. ఏ కంపెనీలో అది ఏంది తింటే ఏది ఉంటుంది, ఏది వాడితే ఏది వస్తుంది అని మాకు అర్థమైపోయింది.
మీకు అర్థమైంది ఇప్పుడు. అందుకని ఇప్పుడు ఆదిత్య mineral mixture వాడుతున్నారు.
వాడుతున్నాం.
Very good, very good. ఇప్పుడు పాల బిల్లు కూడా పెరిగిందా కొంచెం మీకు?
మాకు thirty two thirty one thirty పడేది sir, thirty six thirty eight లోపలే వస్తుంది.
వస్తుంది. ఇది వాడిన తర్వాత ఏమన్నా చిక్కదనం పెరిగి
చిక్కదనం పెరిగింది, పెరుగు కూడా మాకు జర రుచి అనిపిస్తుంది.
రుచి అనిపిస్తుంది. పాల కేంద్రంలో కొంచెం డబ్బులు ఎక్కువ వస్తున్నాయా?
ఎక్కువ వస్తున్నాయి సార్, లీటర్ వెనుక నాలుగు రూపాయలు వస్తుంది.
ఎక్కువ నాలుగు రూపాయలు వస్తున్నాయి. ఓకే. ఓవరాల్గా మీరు ఇది వాడిన తర్వాత ఇది వాడక ముందు తేడా గమనించారా?
తే తేడా ఉంది సార్.
తేడా ఉంది.
అంతే, మనం కూరలు ఇట్లా ఉప్పు తక్కువ వేసుకుంటే తినబుద్ధి కాక పక్కకు నొక్కుతాం కదా, ఈ పశువులు కూడా అంతే. వేరే వేస్తే ఇది వేస్తే మంచి కంటిన్యూగా మంచిగా మెయింటైన్ చేస్తున్నాయి.
ఇది వేస్తే కంటి బాగా తింటున్నాయి. ఓకే ఓకే,
ఒకనాడు వేయకుంటే కూడా ఆడ తేడా కానొస్తూనే ఉంటుంది, కనిపిస్తుంది సార్.
తేడా కనిపిస్తుంది.
ఏమిటి పాలు దిగుబడి పావు సేరు వంద గ్రాముల తేడా, మళ్ళీ రేటు కూడా ఎస్ఎన్ఆఫ్ కూడా అన్నీ ఇంకా మొత్తం నష్టం అనుకో అన్నీ అంతే.
పాల దిగుబడిలో రేటు కూడా తగ్గుతుంది. ఇది ఇది వాడుకుంటే అవన్నీ కనపడుతున్నాయి,
ఇంకా మనం రెగ్యులర్గా వాడవలసిందే సార్.
వాడవలసిందే. ఓకే ఓకే.
తప్పకుండా చెప్తూనే ఉంటాం అక్కడ ఉన్నప్పుడు.
మిగిలిన రైతులకు మీరు వాడమని చెప్తారా సార్?
ఇక వాళ్ళు ఎట్లుంటారు సార్ అంటే ఈ పల్లెల్లో ఈయనేంది చెప్పడం, ఇదేంది మాకు తెలియదా మేము ఇది ఇది అని కొంచెం ఊహించుకొని మా వాళ్ళే ఇంకా ఆ రైతు పాలబూతు ఆయన ఓనరు ఆయన ఇన్వైట్ చేయాలి సార్ వాళ్ళకి.
ఓకే ఓకే.
వాళ్ళకి ఇచ్చిన వాళ్ళు మంచిగా ఉందంటారా వాళ్ళ డెలివరీ, మీరు కూడా ఇదే వాడాలని అతడు చెప్తే వాడతారు సార్. అది
అవునులే. అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు తెలిసింది, ఇంతమంది రమేష్ గారికి తెలిసింది, అట్లా ఒక్కొక్కరు ఎవరు తెలుసుకుంటే వాడతారు. అవును అవును.
వాళ్ళకు వాడతారు అట్లా. అది ఉంది సార్.
రై ఫైనల్గా రైతులు బాగుపడాలి, రైతులకు ఆదాయం రావాలి.
కొంచెం ఏదో వ్యవసాయం మీద పడిపోతారు, ఏదో ఇచ్చినన్నే చాలు, రేటు వచ్చినన్నే చాలు అనే వాళ్ళు కూడా కొంతమంది ఏదో ఒకటి నడుపుకోపోదాం అనేటోళ్ళు కూడా ఉర్రు.
అవునులే, సరైన వాడి పాల దిగుబడి పెంచుకోవాలి.
పాలు దిగుబడి పెంచుకుందాం, పశువు గట్టిగా మంచి యాక్టివ్ ఉంచుకుందాం అనే రైతుల దృష్టిలో అయితే కొంతమంది లేరు.
లేదు లేదు, ఇప్పుడు అందుకే మనం ఎందుకంటే మీలాంటి వాళ్ళతో వాడిన వాళ్ళతో చెప్పిస్తే మిగిలిన రైతులు కూడా తెలుసుకొని వాడుకొని కొంచెం ఆదాయం ఎక్కువ పొందుతారు.
తెలుసుకుంటారు. అవును, అంతే కదా సార్. సార్ ఇప్పుడు పోషకారణ మొక్కకైనా మనిషికైనా దేనికైనా పుష్టికరమైన ఆహారం పెడితేనే అది పుష్టికరంగానే ఉంటుంది.
అవును, అది దాని గురించి అండి. కరెక్ట్ చెప్పారు. Correct correct
ఇప్పుడు ఇప్పుడు నీరు అవసరం దానికి, వర్షం లేదు, దానికి నీరు పోస్తే దానికి ఆహారంగా గట్టిగా మంచి పుష్టికరంగా ఉంటుంది.
కరెక్ట్.
అట్లా బలంగానే ఉంటుంది సార్ అది.
బలమైన తిండి పెడితే బలంగా అవును అవును
మనం ఎదిగో నీళ్ళు ఇదిగో మేత అంటే ఏడికెళ్ళి వస్తాయి.
ఏరికలు వస్తుంది, తింటే
మనం తింటాము, తిండే తిండి ఏదో ఇంత కారం ఉప్పు తల ఏదో కడుపు నింపుకొని పోతాం, కానీ దానికి బలహీనం లోపడిస్తుందా?
తెలుస్తుంది. అవును
ఈ పని చేస్తుంటే కాలు చేతులు గుంజడం అవన్నీ ఏర్పడతాయి.
అవును అవును కానీ ఇలాంటివి
అట్లా ఇలాంటి పుష్టికరమైనది కొద్దిగా తిన్నా దానికి ఆరోగ్యం ఉంటుంది సార్.
ఆరోగ్యం ఉంటుంది. కరెక్ట్గా చెప్పారు మీరు. అందుకే ఇతర రైతులు కూడా ఆదిత్య mineral mixture ఖరీదైన పోషకాలు ప్లస్ ఇది చిలేటెడ్ mineral mixture శతావరి అనే హెర్బల్ ఉంటుంది కాబట్టి మీరు ఏదైతే హ్యాపీగా ఉన్నారో ఈ వాళ్ళ రిజల్ట్ వచ్చి మీ ఆవుల్లో కానీ మిగిలిన రైతులకు కూడా ఇదే రిజల్ట్ పొందాలని మేము కోరుకుంటున్నాం సార్.
అవును అవును సార్.
నమస్తే.
నమస్కారం సార్.